ఈ మధ్యన హీరో శివాజీ గారి మూవీ ఒకటి వచ్చింది. దాంట్లో డైలాగ్ ఈ మధ్యన తెగ ట్రెండ్ అయిపోయింది. ఎవరైనా అమాయక చక్రవర్తిలో అంటే తప్పులు చేస్తారు, కానీ అమాయక చక్రవర్తిలోగా ఫేస్ పెడితే వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చి సాంప్రదాయని సుప్పిని పూసిని అని మీరు అందరూ వినే ఉంటారు. సేమ్ టు సేమ్ అదే టైపు మన ఎంపీ భరత్ రామ్ నేను శుద్ధ పూసిని అని చెప్పుకుంటాడు. ఆయన నిజం ఏంటన్నది ప్రజలకి మరొకసారి తెలియచేయాల్సిన అవసరం మాకు కనబడతా ఉంది. డెవలప్మెంట్ చేశానంటాడు, పబ్లిసిటీ చేసుకుంటాడు, కానీ డెవలప్మెంట్ అంతా డొల్లతనం. 25% కమిషన్ మీద చూపించే శ్రద్ధ నాణ్యత మీద చూపించడు, ప్రజలకి ఏది అవసరం ఉన్న దాని మీద ఆలోచించడు. ఆయన చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు అన్నదానికి ఇంకొక నిదర్శనం, ఆయన ఓయ్ నిన్నే సినిమా ప్రమోషన్స్ చేసుకున్నాడు 2017లో. 2017 సెప్టెంబర్లో మీడియా సోదరులతోటి సమావేశం ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకొని మరి సినిమాలు రావాలని అనేసాడు, లేకపోతే జనాల్ని మోసం చేయాలని ఉద్దేశంతో అనేడు. I did my MBA in the US, but modelling and films have always been my passion. అంటే ఆయన చెప్పిన మాట ఇక్కడ మీడియా September 9, 2017 పేపర్లో టైమ్స్ ఎంటర్టైన్మెంట్లో స్పష్టంగా I did my MBA in the US అంటే ఆయన చదివింది MBA యుఎస్లోని ఆయనకి ఆయనే 2017లో చెప్పాడు. సరే, ఆయన educational qualification bachelor of computer application Andhra University. అంటే నేను చదివిందని తప్పు పట్టట్లేదు సుమా, ఆంధ్ర యూనివర్సిటీ ఒక ఉన్నతమైన విద్యా సంస్థ. నేను అనేది ఏంటంటే చదివింది ఆంధ్ర యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్. ఇదొకటి పెట్టచ్చు, ఆయన గారిది ఒకటి పెట్టచ్చు. కానీ మేము అడిగేది ఏంటంటే ఈ రెండిట్లో ఏది నిజం?
మీడియాతో మాట్లాడింది అమెరికాలోని ఎంబీఏ చేశాను అన్నది నిజమా? ఎలక్షన్ ఎఫిడవిట్లో ఆంధ్ర యూనివర్సిటీలో చదివాను అన్నది నిజమా? ఏది నిజం? కరస్పాండెన్స్ ఏది నిజం? ఇది అబద్ధం అయితే మీడియా సాక్షిగా నువ్వు ఎందుకు అమెరికాలో చదివానని చెప్పావు? అంటే అమెరికాలో చదివితే ఏదైనా నీకు ఇంకో సినిమా వస్తుందనా? అమెరికాలో చదివానని చెప్తే ఇంకేదైనా నీ పలుకుబడి పెరుగుద్దానా? ఎందుకు అలా మాట్లాడావు? దానికోసమని కొవ్వూరు అంటాం మనం, అయితే కొవ్వూరు కావూరు అంటే అక్కడి నుంచి వచ్చాను కాబట్టి ఇంగ్లీష్ కూడా అలా ఉందని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నావా? చెప్పాలి అతను మీడియా సాక్షిగా. నేను మీడియా వాళ్ళు కూడా అడుగుతున్నా, ఈ పేపర్ తీసుకెళ్ళండి. ఎంత దారుణం అంటే ఇది మాట్లాడండి అని చెప్పింది ఇతని స్నేహితుడే. వీళ్ళ స్నేహితుడు ఫోన్ చేసి, సార్ ఈడైనా అమెరికాలో చదవలేదు, బిల్డప్ ఇస్తున్నాడు, ఇది వాస్తవం, జనాలు అలా మోసం చేయకూడదు కదా, ఓ ప్రజాప్రతినిధిగా ఉంటూ మరలా పోటీ చేస్తూ నువ్వు చదువుకున్న చదువునే నువ్వు దాచిపెడుతున్నావు, తప్పు చేస్తున్నావు అంటే ఎంత లోతుగుండునేది, ఎంత నటిస్తున్నావు జనాల దగ్గర నువ్వు. శుద్ధ పూసని అని ఎందుకు అంటున్నావు అంటే ఈ సాంగ్ నీకే కరెక్ట్. నువ్వు అబద్ధం ఆడితే మీడియా సాక్షిగా క్షమాపణ చెప్పు, లేకపోతే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రజల్ని మభ్యపెట్టావు, ప్రజలకు అబద్ధాలు ఆడుతా ఉన్నావు. చదువు విషయంలోనే ఇన్ని అబద్ధాలు ఆడినోడు మాయ చేయడానికి, మోసం చేయడానికి, మభ్య పెట్టడానికి వెనక అడుగు వెయ్యడు. ఇది మీరు గమనించాలి ప్రజలు. ఇప్పటికైనా ఇతని నిజస్వరూపం తెలుసుకోండి. లైవ్ ఉన్నంతసేపు ఒకలా ఉంటాడు, లైవ్ ఆగిన వెంటనే లైవ్లీగా ఉంటాడు. లైవ్లో ఉన్నంతసేపు ఒకలాగా, లైవ్ ఆగినంటే లైవ్లీగా, లవ్లీగా చాలా ఉన్నాయి మా ఊళ్ళో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అంటే ఇంకా నేను నమ్మడానికి లేదు భరత్, నేను నమ్మడానికి లేదు. నేను చదువుకున్నా 10th, intermediate, engineering Madras యూనివర్సిటీలో చదివా, 69.7% వచ్చింది. ఇది నా చదువు. నువ్వేం చదివావు? ఎందుకు అమెరికాలో ఎంబీఏ చేశానని చెప్పావు? ఎలక్షన్ ఎఫిడవిట్లో ఇలా దొరికేసావు. YCP party duplicate party, duplicate గాలికి కేటుగాలికి అదొక అడ్డా. ఇలా అబద్ధాలు ఆడి బతికేసే వాళ్ళందరికీ కూడా అదొక పార్టీ షెల్టర్ ఇస్తూ ఉంది. కాబట్టి ప్రజల్ని అడుగుతా ఉన్నాను, వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఇది వాస్తవం. ఇన్ని అబద్ధాలు విద్యాపరంగా ఉన్న అంశం మీద ఇన్ని అబద్ధాలు ఆడాడంటే రేపు 25% కమిషన్ చేసావు నువ్వు అని మేము చెప్తా ఉంటే ఒప్పుకుంటాడా? ఫ్లైఓవర్ అవ్వకపోతే నా ఆస్తి అమ్మేసి నేను కట్టేస్తానంటే జరుగుతాయా?